మా కొడుకు ఒక నాలుగు సంవత్సరాల ముందు చనిపోయాడండి.
ఓకే. మీ అబ్బాయి అబ్బాయి
యాక్సిడెంట్ అయి చనిపోయాడు. యాక్సిడెంట్ అయి చనిపోయాడు. మీ కొడుకే లేడు, ఇంకా నాకు ఈ బాబుతో సంబంధం లేదు, మీరు ఎక్కడన్నా చైల్డ్ స్కూల్లో ఎక్కడన్నా జాయిన్ చేసేయండి అని చెప్పేసి రోజు టార్చర్ పెడుతున్నాను. చైల్డ్ స్కూల్లో ఎక్కడన్నా జాయిన్ చేసేయండి అని చెప్పేసి రోజు టార్చర్ పెడుతున్నాను.
నాకు అంత టైం లేదు, ఏమైనా చెప్పాలనుకుంటే త్వరగా చెప్పు. అయినా నువ్వు చెప్పేదేంటి వినాలి.
పిచ్చి పిచ్చిగుంది ఏంది? ఏ
ఏయ్ ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావా?
మా మా
ఏయ్ ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావా? ఎవరు నువ్వు?
సర్లే, నువ్వు మర్యాదగా మాట్లాడమ్మా.
చెప్తే తింటున్నావా ఏంటి?
ఏయ్ ఏయ్ ఏ కావాలంటే కూడా పట్టుకో, పట్టుకో, పోరా, పో పో తీసుకెళ్ళి.
చెప్పు. తీసుకెళ్తా అండి. అయ్యో అయ్యో ఇంతకంటే పుణ్యం అండి, అబ్బాయిని చదువుకోవడం అంతకంటే ఎక్కువ నాకు చెప్పండి. అయ్యో ఇంతకంటే పుణ్యం అండి, అబ్బాయిని చదువుకోవడం అంతకంటే ఎక్కువ నాకు చెప్పండి. సొంత కన్న కొడుకునే వదిలిపెట్టి నువ్వు జులాయిగా ఎంజాయ్ చేస్తున్నావు అంటే ఎంత గొప్ప తల్లివో ఇప్పుడే అర్థమవుతుంది.
నాకు నా అవును
నువ్వు కషాయి
కన్న కొడుకునే వదిలిపెట్టి నువ్వు జులాయిగా ఎంజాయ్ చేస్తున్నావు అంటే ఎంత గొప్ప తల్లివో ఇప్పుడే అర్థమవుతుంది.
నాకు నా అవును.
నువ్వు కషాయి.
Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈ రోజు వచ్చేసి మనం ఏలూరులో ఉన్నాం. మనతో పాటు ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే సార్. నమస్తే అమ్మా.
నమస్తే బాబు.
హాయ్. ఏంటండి మీ సమస్య ఏంటండి?
మా కొడుకు ఒక నాలుగు సంవత్సరాల ముందు చనిపోయాడండి.
ఓకే. మీ అబ్బాయి అబ్బాయి
యాక్సిడెంట్ అయి చనిపోయాడు. యాక్సిడెంట్ అయి చనిపోయాడు. అయితే మా కోడలేమో జాబ్ చేసుకుంటుంది.
ఓకే.
జాబ్ చేసుకుంటూ బాబుని, మా మనవడిని చూసుకుంటలే అసలు.
ఆహా.
చూసుకోకుండా పబ్బులకి, పేకాట ఆడడానికి, క్లబ్బులకి ఆటికిటికి వెళ్ళిపోతుంది. క్లబ్బులకి ఆటికిటికి వెళ్ళిపోతుంది. చెప్తే మాట వింటలేదు. ఇప్పుడు ఆ బాబు ఏమో పాపం తల్లిదండ్రులు లేక ఇబ్బంది పడుతున్నాడు, అటు మాతో కూడా ఉండనివ్వట్లేదు.
ఎందుకు ఏమంటుంది ఏమంటుంది?
నాకు వద్దంటాను, మీ కొడుకే లేడు, ఇంకా నాకు ఈ బాబుతో సంబంధం లేదు, మీరు ఎక్కడన్నా చైల్డ్ స్కూల్లో ఎక్కడన్నా జాయిన్ చేసేయండి అని చెప్పేసి రోజు టార్చర్ పెడుతున్నాను.
అబ్బాయి వద్దంటుంది.
చైల్డ్ స్కూల్లో ఎక్కడన్నా జాయిన్ చేసేయండి అని చెప్పేసి రోజు టార్చర్ పెడుతున్నాను.
ఏమంటుందమ్మా ఇప్పుడు మీ కోడలు ఏమంటుంది లాస్ట్కి ఇంతకి మళ్ళీ మీతోటి ఏమంటుంది?
మా బాబు అయితే లేరమ్మా. లేకపోతే మరి బాబు పుట్టాడు కదా, మరి బాబు పుడితే వాళ్ళ అమ్మాయి ఏమో డ్యూటీ చేసుకుంటుంది. డ్యూటీ చేసుకుని అలా హుబ్బళ్ళంట ఫ్రెండ్స్తో షికారుకి వెళ్తుంది. ఏం చెప్పినా వినిపించుకోదు. ఏమనంటే మా మీద ఎదిరి తిరిగి చూస్తుంది. కానీ పిల్లల్ని కూడా పట్టించుకోవట్లేదు. మాకైతే అంటే మాకు బాబుకి న్యాయం జరగాలని మీ దగ్గరికి వచ్చాము.
ఇప్పుడు ఎక్కడండి మీ ఇల్లు? ఎక్కడ?
మా ఇల్లు ఇదే పక్కనే.
పక్కన. ఒకసారి పిలిపించుకొస్తారా?
తీసుకో.
తీసుకురండి. చిన్న బాబుని ఇంత చిన్న బాబుని వదిలిపెట్టి ఎలా ఉంటుందమ్మా?
అటుకులు ఎలాగైనా ఉంటారు కదా.
ఏంటండి అంటే అంటే మీ సమస్య ఏంటి, మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి?
నాకు ఏ సమస్య లేదు, మీరే నన్ను తీసుకొచ్చి సమస్య క్రియేట్ చేస్తున్నారు.
చూసారా ఎంత తలపొగరు.
నాకు ఎటువంటి సమస్య లేదు.
ఓకే, వాళ్ళు నా దగ్గరకు వచ్చిన విషయం ఏంటంటే చెప్పి నాకేనండి.
నాకు అంత టైం లేదు, త్వరగా చెప్పు.
ఏంటి
నాకు అంత టైం లేదు, ఏమైనా చెప్పాలనుకుంటే త్వరగా చెప్పు. అయినా నువ్వు చెప్పేదేంటి?
పిచ్చి పిచ్చిగుంది ఏంది? ఏ
ఏమైనా ఏయ్ ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావా?
మా మాటలు జాగ్రత్త,
ఏయ్ ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావా? నువ్వు నువ్వు ఛేదించు ఫస్ట్, ఛేదించు.
పిచ్చి మాట్లాడుతున్నావు.
నువ్వు మాట్లాడక పిచ్చి పిచ్చి అసలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను
ఎవరు అసలు నువ్వు? ఎవరు నువ్వు?
సర్లే మర్యాదగా మాట్లాడమ్మా.
చెప్తే తింటున్నావా ఏంటి?
ఏయ్
ఇది
చెప్పాను కదా బాబు తలపొగరు
నువ్వు పోకురా
తాగు, ఇదేనా స్మెల్ చూడు,
ఎక్కువ అని.
కొడుకువి, నువ్వు నువ్వు పోకురి వాడివి.
ఆడపిల్లనా?
నువ్వు మగాడవా? ఏ
బద్మాష్ దానివి, ఇలాంటి దాంతో ఎట్లా ఉంటున్నాం?
అందుకే మా మాట వింటలేదని మీకు చెప్పామండి.
మరి వింటలేదని మీ మా సమస్య మీ దగ్గరికి తీసుకొచ్చాం.
అంత పొగరు
కాదండి, ఇప్పుడు మీకు పాపం, ఇప్పుడు మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, కావాలండి కదండి. సీరియస్గా ఒక మాట అయితే మీరు తెలుసుకోవాల్సిన విషయం, అమ్మాయి మీ మాట జారిపోయింది, మీ దాటిపోయింది.
జారిపోయింది, వింటలేదు,
మీకు మీ చే మీరు చెప్పినా నేను చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా ఆల్రెడీ అయిపోయింది.
మా చేతిలో లేదండి.
చిన్న లేదు పెద్ద లేదు, చిన్న లేదు పెద్ద లేదు.
ఏయ్ నువ్వు ఇంకా పోలేదా? ఏయ్ నువ్వు ఇంకా పోలేదా?
ఏంటండి మీ
నువ్వేంటి ఇక్కడ చేసేది?
మాట్లాడమ్మా, ఎందుకు నీ గురించి కదా మాట్లాడవచ్చు కదా, ఎందుకు
ప్రాబ్లం ఏంటండి? సరే ఒక్క నిమిషం ఆగండి, మీ ప్రాబ్లం ఏంటండి?
నువ్వు పో ఫస్ట్ ఇక్కడ నుంచి.
గొడవలు?
ఎవడు నువ్వు అసలు?
సరే ఇటు రండి సార్, ఇటు రండి సార్. ఏంటండి మీ ప్రాబ్లం?
ఏదో నీకు పని ఏంటి? నువ్వు ఎవడు అసలు?
అది ఎవరి మాట ఏందండి?
ఒక నిమిషం చెప్పనా?
ఏ నువ్వేం చెప్పక్కర్లేదు, వెళ్ళిపో ఫస్ట్.
వినకపోతా పోతా
ఏ నువ్వేం చెప్పక్కర్లేదు, వెళ్ళిపో ఫస్ట్, వెళ్ళిపో. నీ ఆడపిల్ల మీద చేతి వాడు నీతో ఏంట్రా మాటలు?
అంటే మీరు నువ్వు ఆడపిల్లవు కాదు కదమ్మా, స్మెల్ ఇటుకు దానికి వస్తుంది.
నువ్వు మగాడవారా? నువ్వు మగాడవా?
ఆగో ఇది
నువ్వు మగాడవా చెప్పు. నువ్వు మగాడవా?
ఎలాగే చేస్తుంది అందరినీ, మమ్మల్ని కూడా ఎలాగే సతాయిస్తుంది.
అమ్మాయి, నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతావు, నీకంటే ఎక్కువ బూతులు మాట్లాడగలుగుతావు.
మా అబ్బాయిని ఎలాగే ఏడిపించేది,
నేను ఎలాగ నీ మీద చేయి చేసుకుంది కూడా ఎందుకో తెలుసా? నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా?
ఏ ఏ పోవయ్యా, ఏం కావాలి నీకు?
అంతగానం తాగాల్సిన అవసరం ఏంటి? ఇంత పట్ట పగలు అంత పొద్దు నాకేమొద్దమ్మా, ఒక్క నిమిషం, నా కూల్గా ఏమిటంటే నాకు నీ
ఏం కావాలి చెప్పు నీకు? ఏం కావాలి? ఏం కావాలి?
మా మనవడికి న్యాయం చేయండి బాబు.
నుంచి నాకేం సంబంధం, నీకు ఒకటి వినండి, నేను నీకు న్యాయం చేయనీకో నీకు నీతి మాటలు చెప్పనీకో నేను రాలేదమ్మా. ఒకటే మా అదే మేడం, ఒకటే ఒక నిమిషం, నీ బాబు నీ బాబు నువ్వు చూసుకోండి, నీ బాబు నువ్వు చూసుకోండి,
వినడానికి కూడా ఇక్కడ ఎవరు లేరయ్యా. వెళ్ళు నువ్వు ఫస్ట్ వెళ్ళు. నీకు ఏం కావాలి చెప్పు. డబ్బులు కావాలా? డబ్బుల కోసమే చేస్తున్నావు ఇదంతా. నీకు ఏం కావాలి చెప్పు. డబ్బులు కావాలా? డబ్బుల కోసమే చేస్తున్నావు ఇదంతా.
నీ బాబు నువ్వు చూసుకోండి, తగ్గేదే లేదు, నీ బాబు నువ్వు చూసుకోండి.
ఏంటి మాకు తెలుసులే ఏం చేయాలో, కానీ నువ్వు వెళ్ళు.
ఏ ఏం చేసినావు ఏం చేసినావు?
నాకు తెలుసు, నువ్వు చెప్పక్కరొద్దు.
అదే అమ్మా ఏం చేసినావు?
నాకు ఏం చేయాలో నాకు తెలుసు.
ఇంతేనండి?
ఆ ఇంతే ఇంకా.
మా కొడుకుని కూడా ఇలాగే ఏడిపించుకు తినేదండి.
ఆ ఇంతే. ఆ నేను చేయాలో నాకు తెలుసు, కానీ నువ్వు వెళ్ళు.
ఏం చేస్తావు చెప్పు?
ఏ కావాలంటే కూడా పట్టుకో, పట్టుకో, పోరా, పో పో, తీసుకెళ్ళి.
తీసుకెళ్తా అండి. అయ్యో అయ్యో ఇంతకంటే పుణ్యం అండి, అబ్బాయిని చదువుకోవడం అంతకంటే ఎక్కువ నాకు చెప్పండి. అయ్యో ఇంతకంటే పుణ్యం అండి, అబ్బాయిని చదువుకోవడం అంతకంటే ఎక్కువ నాకు చెప్పండి.
సరే తీసుకో.
ఏంటి చెప్పండి.
తీసుకో.
వెళ్ళిపోండి మరి, మీకు సంబంధం లేదు కదా.
మన దగ్గర ఉన్న బాగా చూసుకోదండి, మీరే ఏదో ఒకటి న్యాయం చేయండి మాకు.
మేము తీసుకెళ్తాం మేము తీసుకెళ్తాం కానీ మీరు వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు కదా.
నాకు సంబంధం లేదు.
వెళ్ళిపోండి.
సరే చూసుకో, మీరు కూడా పోండి, వీలైతే వీళ్ళని కూడా తీసుకో, నేను కూడా తీసుకో,
ఇలాంటి వాళ్ళు మా
చూసారా?
పోవే నువ్వే పో.
పోండి, మీకు సంబంధం
తీసుకో,
నువ్వు పో పో, నీకు
మీకు సంబంధం లేదు కండి
నేను కూడా తీసుకో,
సంబంధం మాకు మీకు మాకు
వదిలేమ్మ, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో,
తీసుకో.
సంబంధం
మేడం.
ఇంకా మాకెందుకు.
ప్లీజ్ ఆర్గ్యుమెంట్స్.
వస్తే మా దగ్గర ఉండదు పో.
సొంత కన్న కొడుకునే వదిలిపెట్టి నువ్వు జులాగా ఎంజాయ్ చేస్తున్నావు అంటే ఎంత గొప్ప తల్లివో ఇప్పుడే అర్థమవుతుంది.
నాకు నా అవును
నువ్వు కషాయి
కన్న కొడుకునే వదిలిపెట్టి నువ్వు జులాగా ఎంజాయ్ చేస్తున్నావు అంటే ఎంత గొప్ప తల్లివో ఇప్పుడే అర్థమవుతుంది.
నాకు నా అవును
నువ్వు కషాయి దాని అనే
చేసుకున్నా చేసుకున్నా
అవును
సంగతి తెలిసిపోయింది. నువ్వు పో.
మొగోడు అన్నావు కదా,
అవార్డు ఇవ్వాలి నాకు.
నువ్వు తిరుగుడికి బాగా
నీ మొగోని కాబట్టి చేసుకున్నా.
అవును.
అలవాటు అయ్యావు, తిరుగుడికి బాగా అలవాటు అయ్యపో, తిరుగుడికి బాగా అలవాటు అయ్యపో.
ఆగు, నేను మొగోని కాబట్టి నిన్ను చేసుకున్నా.
ఏ మీరు పోండి, హే మీరు పోండి.
ఏ పో హే పో.
ఏందండి నేను చెప్తున్నానా, ఎంత మొండిగా మాట్లాడుతుందో చూసారా?
అరే నెరి ఏంటండి అమ్మా అలా ఉంది. కాదండి, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు? ఈ అబ్బాయిని మీరు చూసుకోగలుగుతారా ఇప్పుడు?
చూసుకోలేకపోతున్నాం అండి. బాబుకి ఏదోలా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఆర్థిక సాయం ఏమైనా చేస్తే మాకు కొద్దిగా బాగుంటుందండి.
అంటే మీకు ఇప్పుడు డబ్బులు కావాలనుకుంటారు, ఈ అబ్బాయిని మా మాతో పంపిస్తారా?
పంపించండి, మా దగ్గర ఉంచుకుంటాం.
మీరు చూసుకుంటారా?
పంపించలేమండి, ఆడు ఉండలేడు పాపం.
మీకు ఆర్థికంగా మంత్లీ ఇంత ఇస్తే సరిపోతుందా?
బాబుకి
అంతే అండి.
ఎంత అవుతుందండి మామూలుగా మీకు ఖర్చు ఎంత అవుతుంది?
చేస్తే సరిపోతుంది. మా ఖర్చు బాబు ఖర్చు చూసుకుంటే చాలండి, మేము ఏదో రకంగా కష్టపడి బతుకుతాం.
అయ్యా అట్లే ఇప్పుడు ఈ వయసు అంటే ఈ వయసులో మీరేం ఖర్చు పెడతారండి?
నెలకు ఒక ఏడెనిమిది వేలు అవుతుందండి హాస్పిటల్. కానీ
మీకెంత ఏమైనా ప్రాబ్లమా, హెల్త్ ప్రాబ్లమా?
నేను కొంచెం జాబ్ చేయలేకపోతున్నాను అండి, ఏజ్ అయిపోయింది కదా, దానివల్ల నేను కొద్దిగా హార్ట్ ప్రాబ్లం ఉంది, జాబ్ ఎక్కడ పని చేయలేకపోతున్నాను. కూర్చునే పని ఎక్కడ దొరకట్లేదు, జాబ్ ఎక్కడ పని చేయలేకపోతున్నాను, కూర్చునే పని ఎక్కడ దొరకట్లేదు.
ఈ అబ్బాయిని మాత్రం అమ్మ చూసుకుంటుంది.
చూసుకుంటుందండి పాపం, ఆవిడకే అంతంత మాత్రమే
కాదమ్మా, ఒక ఇస్తాను తీసుకుంటారా? కాదు, ఇప్పుడు మీకు ఎంత సరిపోతుంది క్లియర్ చెప్పండి అమ్మా.
మాకు మంత్లీ మంత్లీ ఒక టెన్ థౌజండ్ పంపించండి సార్.
టెన్ థౌసండ్ సరిపోతుంది. ఒకసారి పట్టుకోండి సార్.
సరిపోతుంది.
టెన్ థౌసండ్ ఇస్తే మంత్లీ మీకు టెన్ థౌసండ్ బాబుకి మీకు సరిపోతుంది.
సరిపోతుంది.
ఉన్నాయమ్మా పదివేలు. ఇంకో అయ్యో పదివేలు దానుకుంటే సార్ మీ దగ్గర ఉంచండి.
అయ్యో
ఇంకో అయ్యో పదివేలు దానుకుంటే సార్ మీ దగ్గర ఉంచండి
అయ్యో
బాబుకి. ఎందుకంటే ఇంట్లో ఇంట్లో ప్రాబ్లం.
అలాగండి, మీకు ఇబ్బంది పెడుతున్నాం అండి బాగా.
అయ్యో అట్లేం లేదు సార్, ప్రాబ్లం అనేదే లేదు. ఈ పదివేలు ఇరవై వేలతోటి ప్రాబ్లం అనేది కాదు.
మాకు ఏ సోర్స్ లేక మిమ్మల్ని అడగవలసి వస్తుంది.
బయట తినండి డబ్బులు తిని తాగి ఇప్పుడు నీ కోడలు లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, డబ్బులు తలిగేస్తారు.
అదే అండి, అవును.
కానీ ఆదుకునే కాడ ఆ పిల్లగాన్ని చూడండి ఎంత సప్పుడు అంటుండు, ఎంత అమాయకుడు. అలాంటి పిల్లగాన్ని ఎలా చూసుకోవాలి?
మీకోసం మాకు ఈ
పిల్లగాన్ని చూడండి ఎంత సప్పుడు అంటుండు, ఎంత అమాయకుడు. అలాంటి పిల్లగాన్ని ఎలా చూసుకోవాలి?
మీకోసం మాకు ఈ కష్టాలనండి పాపం.
ఆ కాదు, కన్నతల్లిని ఎత్తుకొని ముద్దాడుతుందా
చూసారు కదా మీరు వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో తను.
అసలు? నువ్వు పాపం అసలు.
ఇదమ్మ పట్టుకో, నీకే అంకులు ఇచ్చారు.
తీసుకురాను నేను. ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి. ఒకసారి మీ ఫోన్ ఉందండి, ఒకసారి నాకు రింగ్ ఇచ్చుకుంటారు ఇవ్వండి.
అలాగే
ఒకసారి లాగ్ అమ్మ, ఏ సమస్య వచ్చినా నా నెంబర్ ఉంటుందమ్మా. నా పేరు venkat, ఓకేనా? సారే కాల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు నాకు కాల్ చేసినా మా ఆఫీస్ నుంచి ఎవరో ఒకరు మీకు అయితే ఆర్థిక సాయం అనేది ఖచ్చితంగా పంపించేస్తారు.
అలా.
నా పేరు నా నెంబర్ చేస్తున్నాను.
మిమ్మల్ని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టంలేండి. ఏమన్నా అవసరమైతే ఫోన్ చేస్తామండి.
అయ్యో సార్ అట్లా ఏం లేదు సార్, అయ్యో మీరు అట్లా అనుకోకండి, మేము అట్లే ఉండదు sir.
ఇప్పటికే తాత మించికి చ సాయం చేశారండి.
Nine three nine eight nine three సార్, మీరు అట్లా అనుకోకండి. నా పేరు కూడా నెంబర్ సేవ్ చేస్తున్నా,
అలాగే. ఓకే. ఓకే.
ఓకే.
చూసుకోండి అమ్మా. సార్ ఇంకో ఇది నా నెంబరు, ఓకేనా?
అలాగే.
venkat.
సరే అండి.
సరే సార్.
చాలా thanks అండి.
అయ్యో ఏం లేదమ్మా, ఇంకో కన్న కొడుకు చేసిన అనుకోండి అమ్మా, ఏముంది? ఇంకో కన్న కొడుకు చేసిన అనుకోండి అమ్మా, ఏముంది? ఇంకో కన్న కొడుకు చేసిన అనుకోండి అమ్మా, ఏముంది? మీ కొడుకు ప్లేస్లో ఉన్న అంతే. సరే sir, thank you sir.
సరే. Thank you అండి. Thank you.
Okay నాన్న, బాయ్.
టాటా చెప్పమ్మా.